Hi guys, welcome to Akshaya vlogs all in one. ఈరోజు అల్మారి తయారు చేసాము. ఆల్మోస్ట్గా కింద కాళ్ళు తీసేసి దానికి చెక్కలు తీసేసి మొత్తం నా దగ్గర పాత చెక్క ఉంటే ఆ చెక్క ఇటుకలు పెట్టేసి దానిపైన బీరువా నిలబెట్టాము. ఎందుకంటే ఇప్పుడు బీరువా వేసి మళ్ళీ ఆయన మూడు నాలుగు వేలు అన్నాడు. ఒక టూ త్రీ టూ ఇయర్స్ అన్న నడిపించుకుందాం, ఆయన తర్వాత కొత్త బీరువా తీసుకుందాంలే అని అన్నాడు. అయిన తర్వాత ఆ బీరువాని మా ఆయన నా కొడుకు బట్టలు వాడుకున్నారు. అయిన తర్వాత దాంట్లో అన్నీ కడిగేసి కడిగేసానా కడిగేసాను, మొత్తం బోర్లు వేసాను. చాలా వరకు సామాన్లు తగ్గించాక చాలా పనులు తగ్గాయి. అయిన తర్వాత అల్మారి అంతా తీసేసాము, పాత అల్మారి. బట్టలు ఇన్ని గనం ఉన్నాయి. ఇంకొక అల్మారి మా అమ్మ వాళ్ళ ఇంట్లో అల్మారి ఉంటే అది తీసుకున్నాను. ఉత్తగా తీసుకోలేదు, డబ్బులు ఇచ్చి తీసుకున్నాను. అండ్ తర్వాత మొత్తం డబల్ డోర్ అల్మారి అనమాట. చాలా అంటే చాలా బాగుంది. సర్దినాక కూడా చూపిస్తాను. ఇది మా నా పాత అల్మారి. ఇది సూపర్గా సదిరాడు మా ఆయన, చాలా అంటే చాలా బాగుంది. అయిన తర్వాత నేను అల్మారి అంతా సదురుకున్నాక ఒకసారి వీడియో చేశాను. నాకు ఇన్ని చీరలు ఉన్నాయా అని నాకే అనిపించింది. సుమారుగా రెండు వందల డెబ్బై రెండు చీరలు ఉన్నాయి, నేను లెక్క పెట్టాను. అయిన తర్వాత నా మేకప్ సామాను, నా హ్యాండ్ బ్యాగ్ అండ్ నా డైలీ వేర్ డ్రెస్, నా నైటీ వేర్ డ్రెస్ అనేసాను. అల్మారి కింద బిట్టమ్మ కూర్చొనింది. అయిన తర్వాత ఏదో వండుతున్నాను, లేదు షింక్లో అంట్లు లేవు. మీకు ఎందుకు షింక్లో అంట్లు ఉండవని నేను చూపిస్తున్నానంటే, ఎందుకంటే ఈ షింక్లో అంట్లు లేకుంటే ఆడవాళ్ళకి చాలా ఆనందం. అయిన తర్వాత అన్నం అల్మారి సర్దినాక అన్నము టమాటా చట్నీ చేశాను. అయిన తర్వాత స్నానం చేసి ఇంటికి దీపం పెట్టాను. అయిన తర్వాత ఈ అల్మారి చూస్తూనే ఉన్నాను. నాకు ఈ అల్మారి చాలా అంటే చాలా స్పెషల్. మా ఆయన గుజరీకి వేద్దామన్నాడు, కానీ ఈ అల్మారి నా ఫస్ట్ ఇన్కమ్ తోటి నేను ఈ అల్మారి తీసుకున్నాను. అందుకనే నాకు స్క్రాప్కి వేయాలనిపించలేదు. దీన్ని రీయూజ్ ఇలా చేసామన్నమాట. మా ఆయన గుండుగాడి బట్టలు ఎన్ని బట్టలు ఉన్నాయంటే నేను బట్టలు లేవు లేవు అని చెప్పేసి ఎన్ని బట్టలు కొన్నానో నాకే తెలియదు. వాడికి వాడికి చాలా అంటే చాలా బట్టలు ఉన్నాయి. అండ్ తర్వాత చాలా ఎంటికలు ఎంటికలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సంటి పిల్లల్ని వేసుకొని ఎన్నో బట్టలు ఇచ్చాను. అయినా కానీ చాలా ఉన్నాయి. ఇంకా పైనకైనా చూసి మళ్ళీ ఎంటికల వాళ్ళకి ఇవ్వాలి. అండ్ తర్వాత బయట అంతా కడిగి కొంచెం పినాయిల్ చల్లాను. ఆ రోజు హనుమాన్ జయంతి అనుకుంటా, ఎస్ ఇది వీడియో తీసినప్పుడు. అండ్ తర్వాత ఇల్లంతా కడిగేసి మొత్తం చేసేసరికి అమ్మయ్య సాలు సాలు అయిపోయింది. అయిన తర్వాత బెడ్షీట్లు ఉతికేసాను. అయిన తర్వాత చాలా అంటే చాలా వర్క్ ఎక్కువైపోయింది ఈ మధ్య నాకు. అయిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. అయిన తర్వాత బట్టలు అంతా అయిపోయినాక కొంచెం ఈవినింగ్ పూట మా బిట్టుతోటి బాగా ఆడతాను అనమాట. అది బాల్ వేస్తే క్యాచ్ పట్టుకుంటుంది బిట్టు.
క్యాచ్ పట్టుకొని నా చేయికి తెచ్చిస్తుంది. ఈ మధ్య అదే ట్రైనింగ్ చేస్తున్నాను, ఎందుకంటే ఏదైనా వస్తువు తెచ్చిస్తుందేమో నాకు చిన్న ఆశ. అయిన తర్వాత కొంతసేపు ఈవినింగ్ అలా బండి మీద దానికి తిప్పితే చాలా అంటే చాలా సంతోషం, నాకు కూడా సంతోషం దాన్ని హ్యాపీగా ఉంచడం. అయిన తర్వాత దిగమని చెప్పాను, ఎక్కుతుందో లేదో చూపించడానికి. నా ఫ్రెండ్ వీడియో తీస్తుంది. ఇది ఒక క్లిప్ కొంచెం నా యూట్యూబ్ ఛానల్లో ఒక మెమరీలా గుర్తుంటుంది అని చెప్పేసి నేను క్లిప్ యాడ్ చేసుకున్నాను నా యూట్యూబ్ ఛానల్లో. అయిన తర్వాత నేను దూరం నుంచి వీడియో తీయబ్బా అంటే అది జూమ్ అవుట్ చేయకుండా తీసింది. సర్లే మన యూట్యూబ్ ఛానల్కి ఉపయోగపడుతుంది అని చెప్పేసి చేశాను. అయిన తర్వాత ఊరు నుంచి మా ఆయన వాళ్ళ అమ్మ వచ్చింది, నాకు అవ్వ అవుతుంది అనమాట. వచ్చింది. ఇంకా అదేమంటారు, ఆమె దగ్గర లేని ట్యాబ్లెట్లు అంటూ ఏమీ లేదు. ఆమె కోసం ఒక రూమ్ తీసాము. రూమ్ తీసి ఆమెను పెట్టాము, ఎందుకంటే మాకు ఇక్కడ ఇక్కడ ఉన్న రూమ్ చాలా చిన్నగా ఉంది కాబట్టి. అండ్ ట్యాబ్లెట్స్, హెల్డోఫర్ ట్యాబ్లెట్స్, యాంటీబయాటిక్స్ అన్నీ మెయింటైన్ చేస్తుంది. స్టిల్ ఇప్పుడు ఎయిటీ నైన్ ఇయర్స్ అయినా కానీ ట్యాబ్లెట్స్ అన్నీ నేమ్స్ అన్నీ తెలుసు. ఈరోజు మార్నింగే వచ్చింది. సరే అని చెప్పేసి ఆమెకి కడుపు నొస్తుందంటే ఆమెనే ట్యాబ్లెట్ తీసుకొని ఆమెనే వేసుకుంటుంది. ఆమెకి ఎంత ఓపిక నాకు అసలు అర్థం కావటం లేదు, ఇన్ని ట్యాబ్లెట్స్ మెయింటైన్ చేసుకుంటుంది. చాలా అంటే మా ఆయన చూసి నవ్వుతున్నాడు అమ్మ అని. ఏంటంటే నాకు నవ్వు వచ్చింది. పారాసిటమాల్, ఎల్డోఫర్. ఇంకా నెక్స్ట్ డే నేను పూజ చేసి ఇంకా ఆమెకి అన్నం కూర తీసుకెళ్తున్నాను. ఇంటికి ఆమెకి ఒక ఒక వీధే ఉంటుంది, నాతో పాటు మా బిట్టు కూడా వస్తుంటుంది. ఇది ఎండకు మటుకు ఫేస్ అంతా ఇట్లా లైటింగ్ తక్కువ కనబడుతుంది కొంచెం. నాకు చాలా చాలా అయిపోయింది. అయిన తర్వాత ఆమెకి గుడ్డు కూర, రెండు బిస్కెట్ ప్యాకెట్లు నాలుగు గంటలకి, అండ్ ఇంకేదో తెచ్చాను గుర్తుకు లేదు, పౌడరు, ఒక పేస్ట్, ఎందుకంటే ఆమెకి అంటూ ఆమెకు ఉండాలని తెచ్చాను. సబ్బు అయితే తే తేలేదు, ఎందుకంటే మా ఇంటికి వచ్చి మా ఇంటికి తెచ్చి స్నానం చేపించి మళ్ళీ అక్కడ పెడుతున్నాను. ఈ మధ్య హీటర్ తెచ్చాక ఆడే స్నానం చేపించి ఆడే కూర్చోబెడతా. నాతో పాటు మా బిట్టమ్మ వచ్చింది. మా బిట్టమ్మ నేను ఎక్కడ ఉంటే అక్కడ ఉంటుంది అనమాట. అండ్ తర్వాత అన్నం కొంచెం మెత్తగా ఉండాలి. అండ్ తర్వాత ఈవినింగ్ కొంచెం పుచ్చకాయ, వాటర్ మిలాన్ ముక్కలు కోసి ఇచ్చాను, కొంచెం బయట పెట్టాను. అండ్ తర్వాత ఈవిడ గారి గురించి సెకండ్ సేల్ అనమాట. ఇక్కడ ఏ వస్తువైనా ఆఫ్ రేట్కే, అంటే బాగా ఉన్నోళ్ళు డొనేట్ చేస్తారనమాట వస్తువులు. ఆ డొనేట్ చేసిన వస్తువును ఒక ఆర్గనైజ్ వాళ్ళు సెకండ్ అంటే ఆఫ్ సేల్కి పెడతారు. ఇది మా ఏరియాలో ఉంది. అల్మారి కానీ, పలంగ్ కానీ, కూలర్ కానీ, పిల్లల వీల్ అది అదేమంటారు రౌండ్గా ఉంటుంది చూడండి నడిచేటప్పుడు దేనేమో అంటారు అది, మళ్ళీ స్టిక్స్, స్టాండ్స్, బాత్రూమ్ టైల్స్, పాత బట్టలు, సేల్ కాని బట్టలు, ఇంకా చాలా అంటే చాలా, ఇంకా చెప్పడానికి లేదు. ఓవెన్, హీటర్, మిక్సీ అండ్ చాలా అంటే చాలా బట్టలు అన్నీ ఉంటాయి. అంటే ఉన్నోళ్ళంతా వీళ్ళకి డొనేట్ చేస్తే వీళ్ళు ఆఫ్ రేట్కి అమ్మి ఆర్గనైజ్కి మనీ ఫండ్ రిఫండ్ చేస్తారనమాట. ఇది చాలా అంటే చాలా ఇది బాగుంది బుడ్డగా బ్యాగు. ఈ బుడ్డ బ్యాగు బేబీస్ అనేది ఇది మటుకు సోఫాస్ అంతా న్యూ సిస్టమ్ అనమాట. ఒక్క సోఫా ట్వెల్వ్ థౌజండ్. చాలా అంటే చాలా రీజనబుల్ రేటే ఉంటాయి. నేను మ్యాక్సిమం ఇక్కడనే వస్తువులు పర్చేజ్ చేస్తాను, ఎందుకంటే మనకు ఆఫ్ రేట్ అంటే చాలా ఇదనమాట. అయిన తర్వాత ఈ స్టాండు, ఈ కుర్చీ తీసుకున్నాను. అది బాత్రూమ్ కుర్చీ, అది ఇంకా ఆమెకి లేవలేని స్థితిలో ఉంది, అందుకని చెప్పేసి ఆ కుర్చీ అది తీసుకున్నాను. అది తీసుకొని ఇంకా మా అమ్మ చెక్ చేస్తుంది అనమాట, ముసలామె నిలబడగలదా, అది నాలుగు వైపులా చక్కగా ఉందా లేదా అని చెప్పేసి. అండ్ తర్వాత ఒక అన్నకి జర కుర్చీ యాక్టివా గట్టి అన్న అంటే కట్టించిండు. ఆటోకి అయితే త్రీ హండ్రెడ్ అడిగిండు, వద్దురా నాయన అని చెప్పేసి నెక్స్ట్ డే ఈవెంట్కి స్టార్ట్ అయ్యా. అండ్ తర్వాత ఇంట్లో ఎవరు పట్టుకోవడానికి లేరు కాబట్టి మా కొడుకుని కూడా తీసుకొని వచ్చా. ఈవెంట్లో ఈరోజు చుక్కలు చూపించాడు. వద్దురా ఇంకా ఇంకొకసారి వీడిని మటుకు ఈవెంట్కి ఈవెంట్ అయినా వదులుకుంటే వీడిని మటుకు ఈవెంట్కి తీసుకురాకూడదని నా మనసులో ప్రామిస్ చేసుకున్నాను. అండ్ తర్వాత చుక్కలు అంటే చుక్కలు చూపిస్తాను. నిమిషం నిమిషానికి వెళ్తున్నాను, వాడిని చూస్తున్నాను, వెళ్తున్నాను, వాడిని చూస్తున్నాను. చాలా అంటే చాలా టెన్షన్ అయింది. ఈ టెన్షన్ భరించే కన్నా ఈవెంటే వదిలేసుకోవడం బెటర్ అని చెప్పేస్తున్నాను. చాలా చాలా పెద్ద మ్యారేజ్ ఇది. ఎమ్మెల్యే, హోమ్ మినిస్టర్ కూడా వచ్చారు. గన్మెన్స్ అయితే ఎమ్మెల్యే చుట్టూ హోమ్ మినిస్టర్ చుట్టే ఉన్నారు, కానీ గన్మెన్స్ బాగా తిన్నారు, నేనే సర్వ్ చేశాను. అండ్ ఇంతమంది మా ఫ్రెండ్స్ ఉన్నారు కానీ మన ఇన్స్టాగ్రామ్ నుంచి కానీ యూట్యూబ్ ఛానల్ మటుకు ఎవరు ఇది చేయరు. అండ్ తర్వాత ఈవెంట్ అయిపోయినాక డ్రెస్ చేంజ్ చేసుకొని బయటకు వచ్చాను. మా ఫ్రెండ్స్ యూట్యూబర్ యూట్యూబర్ అని సతాయిస్తున్నారు, అందుకని చెప్పేసి నవ్వు నవ్వు వచ్చింది. ఇంతమంది ఉన్నారు, ఒక్కరే కానీ ఒక్కొక్క లైక్ ఒక కామెంట్ ఇయ్యరు. సరే అని చెప్పేసి ఇంకా రిటర్న్ వెళ్తున్నాను. వెళ్ళేటప్పుడు చిన్న clip. Bye friends, subscribe. Tomorrow వీడియోకు wait చేయండి. Bye bye.